అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య ఇలాగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని బయటికి వెళ్ళడం అయితే చాలా రోజులు అయిపోయిందండి. చూడండి, ఇవాళ చాలా రోజుల తర్వాత నేను ఇంట్లో ఫుడ్ అయితే హ్యాపీగా ప్రిపేర్ చేశానండి. ఈరోజు ఈ ఫుడ్ ప్రిపేర్ చేయడానికి ఒక ముఖ్య కారణం అయితే ఉందండి. గిద్దంటి సీతమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజైతే వాళ్ళ పిల్లలు వరలక్ష్మి, సుధా అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళండి. వాళ్ళు వాళ్ళ అమ్మగారు చనిపోయినప్పటికీ ఆవిడ సంవత్సరికం సందర్భంగా కనీసం కొంతమందికి వాళ్ళిద్దరైతే అక్క చెల్లెళ్ళు భోజనం పెడదాం అనుకున్నారండి. ఆ భోజనం పెట్టడం కూడా మనం ఇలాగా ఏమి లేని వాళ్ళకి పెట్టాలనే ఉద్దేశంతో నాకైతే ఫోన్ చేసి నాతో మాట్లాడి వాళ్ళు మనకి ఒక 1000 రూపాయలు అయితే ఫోన్పే చేశారండి. చేసి, అక్క మీరు అందరికీ ఇలాగా అన్నం పెడుతున్నారు కదా, ఇవాళ మా అమ్మగారి సంవత్సరికము, ఆవిడ ఆత్మ శాంతించాలని ఒక 10 మందికైనా సరే భోజనం పెట్టాలనుకుంటున్నాం మేము, అది మీరే తీసుకెళ్ళి వాళ్ళకైతే భోజనం పెట్టండి అని చెప్పేసి చెప్పారండి. చిన్న వయసు అయినా సరే వాళ్ళిద్దరూ చాలా గొప్పగా ఆలోచించి ఇలాంటి వారికి భోజనం పెట్టాలనే ఆలోచన రావడం నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం అండి అది. ఇలాగ నేను ఇంట్లో ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ విధంగా నేను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలాంటి ముసలి వారికి, పెద్దవారండి, ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు, ఇలాగ దీన స్థితిలో ఉండే వాళ్ళని మనం ఎంచుకొని మనం తయారు చేసుకున్న ఆహారాన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఈ అక్క చెల్లెళ్ళు వీళ్ళకి అన్నం పెట్టడంతో పాటు నేను ఒక 4 నెలల ముందు క్యాన్సర్తో బాధపడుతున్న అమ్మాయి అనేసి ఒక వీడియో చేశానండి. ఆ వీడియో చూసి కూడా వాళ్ళు అప్పుడు ఆ అమ్మాయి కూడా ఒక 1000 రూపాయలు అనేది ఫోన్పే చేశారు. అలాగా మనకి ఆ అమ్మాయికి ఒక 1000 రూపాయలు చేశారండి. అలాగే వీళ్ళకి భోజనాలు తినడానికి కూడా వీళ్ళకి ఏర్పాట్లు చేయమని మనకి ఒక 1000 రూపాయలు ఫోన్పే అయితే చేశారు. నిజంగా వాళ్ళు చల్లగా ఉండాలని మన అందరం కూడా వాళ్ళని ఆశీర్వదించాలండి. చిన్న వయసులోనే వాళ్ళకి మంచి ఆలోచన వచ్చింది. వాళ్ళ అమ్మగారు లేనప్పటికీ ఆ అమ్మాయి ఈ విధంగా ఆలోచించి కొంతమందికైనా భోజనం పెట్టండి అని చెప్పేసి ఆలోచించి చాలా మంచి పని చేశారండి. అసలు చూశారు కదా, ఇప్పుడు ఈ పెద్ద ఆయన దగ్గరికి వచ్చానండి నేను. పాపం దగ్గరకు వచ్చిన దాకా తెలియలేదు, ఆయనకి చేతి వేళ్ళు అనేవి సరిగా లేవండి కుడి చేతికి. పాపం అన్నం కూడా కలుపుకోలేని పరిస్థితి ఇలాగే ఉంది. ఆయన్ని చూశాను, ఏమండి తాతగారు అది తిన్నారా అన్నం అని చెప్పేసి అడిగానండి. లేదమ్మా, కొంచెం బాగా ఎండగా ఉంది ఇవాళ, కొంచెం ఎండకు పోలేక ఇలా కూర్చుండిపోయాను, కొంచెం ఎండ తగ్గితే వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అన్నారండి. అప్పటికే పాపము ఆయన చాలా ఆకలితోనే ఉన్నారు చెప్పాలంటే.
ఈ విధంగా నేను తీసుకున్న ఫుడ్ని ఇలాంటి వారికి మాత్రమే మనం ఇవ్వగలిగితే మనకి తృప్తిగా ఉంటుంది, వారికి నిజంగా ఆకలి తీరినట్టు ఉంటుందండి. అలాగే ఆయనకి ఒక జత బట్టలు కూడా ఇచ్చానండి వేసుకోమని చెప్పేసి. ఇలాగా మనం తీసుకోబోయిన ఆహారాన్ని ఇలాంటి వారికి కానీ ఇవ్వగలిగితే మనకి నిజంగా అండి మాటల్లో చెప్పలేనంత ఆనందం వస్తుంది. ఆ పూట వాళ్ళు తృప్తిగా భోంచేస్తున్నారు అనే సంతోషం ముందు ఏది పనికిరాదండి. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి వారిని కొంచెం గుర్తించి వారికి మనకు తోచినట్టు ఏదో చిన్న సహాయమైనా సరే వాళ్ళకి చేస్తే గనక మనకి హ్యాపీగా ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా కడుపు నిండా భోంచేస్తారు. చూసారు కదా, ఆయనకి కుడి చేయి పాపము వేళ్ళు సరిగా లేక అలాగా ఎడం చేత్తోనే కలుపుకుంటున్నారండి భోజనం అనేది. ఆయనకి అలా ఫుడ్ ఇవ్వడం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. పాపము అక్కడి నుంచి బాగా ఎండ వచ్చేసింది కదా, అందుకనేసి అక్కడి నుంచి కదలలేక అలాగే కూర్చుండిపోయారు కాబట్టి. తర్వాత ఇక్కడ చాలామంది ఉన్నారండి, గుడి దగ్గర చాలామంది కూర్చొని ఉంటారు కదా, అక్కడ ఇలాంటి వారు కనిపించారు. వారికి కూడా మనం తీసుకెళ్ళిన ఆహారాన్ని ఇలా అందించామండి. ఏదో అందరికీ కాకపోయినా కొందరికైనా సరే ఆకలి తీర్చాలనే చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నానండి నేను. ఇలాంటి వారికి ఏదో మనకు తోచిన సహాయం మనం చేయగలిగితే కనుక అది వాళ్ళకి సంతోషాన్ని ఇస్తుంది, అలాగే మనకి చాలా తృప్తినిస్తుందండి. చూసారు కదా, చాలా పెద్దవాళ్ళేనండి. ఇలాగ నేను వాళ్ళకి ఇచ్చేసి ఇక్కడ కూడా ఒక అతను కూర్చో ఉన్నారండి. ఆయన దగ్గరకు కూడా వెళ్ళి భోంచేసారా లేదా అని చెప్పేసి ఆయన్ని కూడా అడిగేసి, అలాగండి. కొంతమంది ఇలాగా చూడటానికి ఇలా ఉన్నా కొంచెం మతి స్థిమితం అనేది సరిగా లేక అలా కూడా కొంతమంది ఉంటారండి. పెద్ద వయసులో ఉండే వాళ్ళు ఉంటారు, ఇలా మతి స్థిమితం లేకుండా ఉండే వాళ్ళు ఉంటారు. మనం ఇలా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇలాంటి వారు ఎంతోమంది కనిపిస్తూ ఉంటారు మనకి. ఇలా చూస్తూ వస్తున్నానండి రోడ్లో ఎవరెవరు కనిపిస్తారా అని చెప్పేసి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక చిన్న పిల్లలు అలాగే ముసలి వాళ్ళు అందరూ కూడా ఉన్నారండి. వాళ్ళని భోంచేస్తారా అని అడిగానండి. లేదు ఇంకా తినలేదని చెప్పారు వాళ్ళు కూడాను. ఇంకా మనం తీసుకెళ్ళింది అక్కడ పిల్లలకి వాళ్ళందరికీ కూడా ఆ ఫుడ్ అనేది ఇద్దామని చెప్పేసి అక్కడ అందరికీ ఇచ్చారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళందరికీ ఫుడ్ ఇవ్వడం. అలాగే వాళ్ళకి ఇప్పుడు మామూలుగా సంవత్సరికాలంటే ఎవరైనా సరే వాళ్ళ బంధువులను ఎవరినైనా పిలిచి వాళ్ళకి భోజనాలు పెట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా మనం బంధువుల్ని పిలిచినా పిలవకపోయినా ఏం పర్లేదండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో అన్నీ వండుకొని తినడానికి అన్నీ ఉంటాయి కాబట్టి మనం పెట్టకపోయినా వచ్చే నష్టం ఏం లేదు. కానీ ఇలాంటి వారికి కనుక మనం పెట్టగలిగితే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుందండి. వాళ్ళకి భోజనం పెట్టడం అంటే మనకి చాలా మంచిది కూడా. అసలుకి బంధువులకి ఏముందండి, వాళ్ళకి మనం పిలవకపోతే ఇంట్లో అయినా వండుకుంటారు, కావాల్సినవన్నీ చక్కగా తింటారు. ఇలాంటి వారికి ఎలా వస్తుందండి, ఎవరో ఒకరు ఇస్తేనే కదా. అందుకనేసి మన పుట్టినరోజులు కానివ్వండి, అలాగే పెళ్లి రోజులు ఎప్పుడైనా కానివ్వండి, కనీసం ఇలాంటి సందర్భాల్లో కొంచెం మనం ఇలా బయట వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ కోసం మనం ఏమన్నా ఇలా ప్రిపేర్ చేసుకొని ఇవ్వగలిగితే బాగుంటుంది. చూసారు కదా, పాపం ఆవిడకి కాలు కూడా సరిగా లేదండి. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. మనం వెళ్ళేటప్పుడు ఎంతోమంది కనిపిస్తూ ఉంటారు. కానీ ఇవాళ ఇంతమందికి ఆకలి తీర్చడానికి మాత్రం ఆ అక్క చెల్లెలేనండి, వరలక్ష్మి అలాగే సుధా అండి. వాళ్ళిద్దరూ ఆలోచన చేసి ఈ విధంగా అందరికీ భోజనాన్ని అనేది ఏర్పాటు చేయమని చెప్పేసి నాకు చెప్పడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. మరొకసారి వాళ్ళిద్దరికీ కూడా చాలా ధన్యవాదాలండి. ఇలాంటి ఆలోచన చేసి ఇంతమంది ఆకలి తీరడానికి కారణమయ్యారు. అలాగే వాళ్ళ అమ్మగారండి గిద్దంటి సీతమ్మ గారు, ఆవిడ వాళ్ళ పిల్లలు చేసిన పని చూసి ఆవిడ ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ఆలోచన చేసి 10 మందికి ఉపయోగపడే పని చేయాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తోటి వారికి మనకున్న దాంట్లోనే సహాయం చేసే గుణాన్ని మన పిల్లలకి కూడా మనం నేర్పించాలి. ఇలాంటి వారికి మనకి ఉన్నింది ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వాలి అనేది చెప్పి పిల్లలకు కూడా మనం నేర్పించాలండి. అప్పుడే వారికి కూడా తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించి ఇలాంటి వారికి కొంచెం సహాయం చేద్దామండి.